వందే శంభు ఉమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవహ్నినయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం వందే శివం శంకరం.
ఎన్నాళ్లకెన్నాళ్లకెన్నాళ్లకు కాకతీయ రాజసానికి పునర్వైభవం లభించింది. వెయ్యి స్తంభాల దేవాలయంలో రుద్రేశ్వరుడి నాట్య మండపం పునరావిష్కారమైంది. కాకతీయుల తదనంతరం వెయ్యి స్తంభాల గుడి ఆవరణలోని కళ్యాణ మండపం క్రమక్రమంగా శిథిలావస్థకు చేరుకున్న తరుణంలో రెండు వేల ఐదులో దీని పునర్నిర్మాణానికి బీజం పడింది. రెండు వేల ఆరు ఫిబ్రవరి నెలలో కేంద్ర పురావస్తు శాఖ దీని పునర్ పునర్నిర్మాణానికి శంకుస్థాపన చేసింది. అప్పటి నుంచి ఎన్నో చిక్కుముడులు, ఎన్నో అవాంతరాలు, ఎలాగైతేనేమి ఇరవై ఏండ్ల తపస్సు ఫలించింది. ఎనిమిది వందల ఏండ్ల కాలం నాటి అపురూప కట్టడం మళ్ళీ పునరావిష్కారమైంది. తిరిగి వెయ్యేళ్ల జీవకళతో రూపుదిద్దుకున్నది. శాండ్ బాక్స్ టెక్నాలజీతో నిర్మించబడ్డ ఈ అపురూప నిర్మాణం ఇప్పుడు మన కళ్ల ముందు నిలిచింది. చారిత్రక వెయ్యి స్తంభాల గుడి ఆవరణంలో తిరిగి ప్రాణం పోసుకున్న కళ్యాణ మండపం ఇదే. కాకతీయుల నిర్మాణాల్లో వెయ్యి స్తంభాల గుడి, రామప్ప దేవాలయాల ప్రత్యేక చరిత్ర ఉంది. ముఖ్యంగా శాండ్ బాక్స్ టెక్నాలజీతో చేపట్టిన ఈ నిర్మాణాలు ఎలాంటి ఉపద్రవాలనైనా ఎదుర్కొని సజీవంగా నిలబడగల టెక్నాలజీతో ఈ ఆలయాలు నిర్మాణమైంది. ఎనిమిది వందల ఏండ్ల క్రితమే ఎంతో అద్భుతమైన సాంకేతిక నైపుణ్యంతో ఈ ఆలయాలను నిర్మించారు. వెయ్యి స్తంభాల గుడి కళ్యాణ మండపం పదకొండు వందల అరవై మూడులో నిర్మించినట్టు చరిత్ర చెప్తున్నది. భవిష్యత్ పరిణామాలను ముందే పసిగట్టి ఇసుక పునాదుల మీద ఇలాంటి నిర్మాణాన్ని చేపట్టారు. ఈ ఆలయాలు ఎన్ని ప్రకృతి విపత్తులు సంభవించినా చెక్కు చెదరకుండా నిలబడ్డాయి. ఈ ఆలయాల్లో కనిపించే అపురూపమైన శిల్ప సంపద మన మనసుల్ని పులకరించిపోయేలా చేస్తుంది. ఎలాంటి సిమెంటు, ఐరన్, కాంక్రీట్ మెటీరియల్ వాడకుండా విప్పి పునర్నిర్మాణం చేసిన ఏకైక నిర్మాణంగా ఈ నాట్య మండపం ప్రత్యేకత సంతరించుకుంది. మరో వెయ్యేళ్ల పాటు చిక్కు చెదరకుండా డంగు సున్నము, కరక్కాయ, బెల్లము ఉపయోగించిన చూర్ణంతో పునర్నిర్మాణం చేపట్టారు. ఢిల్లీ సుల్తాన్ల దండయాత్రలో పూర్తిగా రూపం కోల్పోయిన అపురూపమైన నంది విగ్రహం ఇప్పుడు జీవకళతో ఉట్టిపడుతున్నది. రుద్రేశ్వరుడి త్రికూటాలయానికి అభిముఖంగా నంది విగ్రహానికి ప్రాణం పోశారు.